నవరాత్రులలో ఈరోజు ఇంద్రకీలాద్రిపై వెలుగుతోరణాల మధ్య వెలిగిపోతున్న ఆ కనకదుర్గమ్మని ఆరాధన చేసుకుంటున్నాం. దుర్గా అని స్మరించినంత మాత్రాన్నే భయాన్ని పోగొట్టే దేవతగా దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్థైః స్మృతామతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కా త్వదన్యా అని దుర్గా సప్తశ్లోకిలో చెప్పబడినట్లు శుభములనిచ్చే దేవతగా దుర్గమ్మను మించిన దేవత మరొకరు లేరు. మానవ జీవితమే జీవితమే దారి తెన్ను కనపడని అడవి. అటువంటి అడవిలో తన ఖడ్గంతో ఒక సన్నని బాట వేసి మనల్ని సురక్షితంగా అడవి దాటించే తల్లి దుర్గమ్మ మన పాలిట కల్పవల్లి. దుర్గముడు అనే రాక్షసుడిని మట్టుబెట్టిన ఆ తల్లి రాహుబాధల నుండి కూడా ఎంతో ఉపశమనం కలిగించే దేవత. సర్పబాధల నుండి మనని మన కుటుంబాన్ని రక్షించే దేవతగా తల్లిని మనసారా నవరాత్రి శుభవేళ నమస్కరించుకుందాం. దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్టదూరా దురాచార శమనీ దోషవర్జిత అని లలితా సహస్రనామంలో చెప్పబడింది. దుర్గముడు అనే రాక్షసుడు ప్రజలను అనేక కష్టాలు పెట్టడమే కాకుండా ప్రకృతి శక్తులను తన అధీనంలో పెట్టుకుంటే కరువు కాటకాలు సంభవించాయట. ఆ సందర్భంలో వానలు లేక ప్రజలు ఆకలితో అలమటిస్తుంటే అమ్మ తన కంటి నీరు తెప్పించి ఆ నీటితో మడుగులను సృష్టించి కరువు కాటకాలను పోగొట్టి ముందుగా ప్రజల ఆకలి తీర్చి ఆ తర్వాత ఆ దుర్గముడిని మట్టుపెట్టిందిట. అందుకే అమ్మకు శతాక్షి, శాకంబరి అనే పేర్లు కూడా సార్థకం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారుల కడుపారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడు ఎమ్మ దుర్గమాయమ్మ ఇచ్చుత కృపత్వ మహత్వ పటుత్వ సంపదల్. జై దుర్గాదేవి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వేదంలోని యజుర్వేదంలోని దుర్గాదేవిని స్తుతిస్తూ చెప్పబడినటువంటి సూక్తము దుర్గా సూక్తము.
ఓం జాతవేదసే సునవామ సోమమరాతీయతో నిదహాతి వేదః స నః పరుషతత దుర్గాణి విశ్వా నావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దృష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే. సుతరసితరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా పూశ్చ పృథివీ బహుళాన ఉర్వీ భవాతోకాయతనయాయ సంయోః విశ్వాని నో దుర్గః జాతవేదః సింధన్న నావాదరితాతి బర్షి అగ్నే అత్రివన్మనసా గృణానో అస్మాకం బోధ్యపితా తనూనాం పృతనాజితకుం సహమానముగ్రమగ్నిగుం హువేమ పరమాత్ సధస్థాతు స నః పరుషతతి దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః ప్రత్నోషికమేఢ్యో అధ్వరేషు సనాచ్చ హోతా నవ్యస్య సత్సి స్వాంచా ఆగ్నే తనువం విప్రయస్వాస్వభ్యం చ సౌభగమాయజస్వ గోభిర్జుష్టమజో నిషిక్తం తవేంద్ర విష్ణోరనుసంచరేమ నాకస్య పృష్ఠమభిసంవసానో వైష్ణవీన్ లోకైహ మాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.